అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆకలితో అలమటిస్తున్న వారి కోసం 8 ఏళ్లుగా ఎంతోమంది ఆకలి తీరుస్తున్నారు కరీంనగర్కు చెందిన శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వనాథ అన్నప్రసాద వితరణ వాళ్ళు. పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో పేషెంట్ తరపున వచ్చే అటెండర్కు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ ఇలా 3 పూటల వాళ్లకు తోచిన విధంగా ఉచితంగానే అన్నదానం చేస్తాం. దాతల సాయంతో గత 8 సంవత్సరాలుగా భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. వీరితో పాటు ఇతరులకు కూడా ఈ ఉచిత భోజనం పెట్టడం జరుగుతుంది అన్నారు నిర్వాహకులు కొండ సత్యానందం.
13 సంవత్సరాలు అయింది. అలాగే మా మిత్రులు Amarender MPDO retired, Ravikumar R&B executive engineer, Madan Mohan Rao NTPC engineer, ఇలా కొంతమంది మిత్రులంతా కలిసి రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు మిత్ర బృందము గంజులో ఉన్న పాంపట్టి శ్రీనివాసు వాళ్ళ బృందము, మిత్ర బృందం అందరం కలిసి మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని గత 8 ఏళ్ల నుంచి సివిల్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నాం.
మిత్రులు అలాగే దాతల సహాయంతో ప్రతిరోజు ఒక్కొక్కరి దగ్గర 2500 చొప్పున విరాళాలు సేకరించి ఎంతోమంది అనర్థుల ఆకలి తీరుస్తున్నాము. గతంలో మా నాన్నకు ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ తీసుకెళ్తున్నప్పుడు అక్కడ హాస్పిటల్ తినడానికి ఏం లేకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి గుర్తు చేసుకుని ఎలాగైనా తన సొంత నగరంలో అన్నదానం ప్రతిరోజు ఉచితంగా పెట్టాలని నిర్ణయించుకున్నానని నిర్వాహకుడు కొండ సత్యానందం లోకల్ 18కి తెలిపారు.
3 పూటలు ఇలా 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఇదిగాక మరియు కొండగట్టులో హనుమాన్ జయంతి, చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా 20-20 వేల మందికి కూడా 2 రోజులు, 2-4 రోజులు, చిన్న హనుమాన్ జయంతికి 2 రోజులు, పెద్ద హనుమాన్ జయంతికి 4 రోజులు, మొత్తం అక్కడ దాదాపు 40,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది చెయ్యాలని ట్రస్ట్ కాదు, మేము హైదరాబాద్ హాస్పిటల్ మా బ్రదర్ ఉన్నప్పుడు పోయినప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది అయింది. కానీ ఇక్కడ చూస్తే అన్నీ చూసి చూసి ఆఖరికి సివిల్ హాస్పిటల్ని ఎంచుకున్నాము. అంతకుముందు ఈ హాస్పిటల్ ముందట ఉన్న దేవాలయం నందు స్టార్ట్ చేసినాం, హనుమాన్ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం నందు మొదలుపెట్టాం. కానీ చాలా ఈ డివైడర్ ఇబ్బంది అయితే సూపరింటెండెంట్ గారిని ఒక 2 months request చేయంగానే వాళ్ళు పర్మిషన్ ఇచ్చి 8 years నుంచి ఈ అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం.
గత 8 సంవత్సరాలుగా ఈ ఉచిత భోజన పథకాన్ని అందిస్తున్నామన్నారు. హాస్పిటల్కి వచ్చే పేషెంట్ల కోసం ఉచితంగా అన్నం పెట్టడం వల్ల ఎంతోమంది ఆకలి తీర్చిన వారు అవుతున్నామన్నారు. ఇంకా దాతల ముందుకు వస్తే నగరంలో చాలా చోట్ల ఉచిత భోజన పథకం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అశోక్ కుమార్, నేను ఎంపీడీఓ డిఆర్డిఏలో ఏఓగా పనిచేస్తున్నాను. మా సత్యానందం స్వామి మాతో కలిసి పనిచేసిన ఉద్యోగి. అయితే ఇక్కడ చాలా బ్రహ్మాండంగా అందరి జన్మదినాల నాడు కానీ, లేక ఎవరైనా మ్యారేజ్ డే కానీ, ఈ మంచి శుభకార్యాల్లో కానీ, పుణ్యతిథులను కానీ వాళ్ళ పేరు మీద ఇక్కడ అన్నదానం చేస్తే చాలామందికి అన్నదానము అన్ని దానాల్లోకెల్లా గొప్పనైంది. కాబట్టి ఈ అన్నదానాల్లో అందరూ పాల్గొనాలని కోరుతున్నాం. ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.